Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
కల్వకుంట్ల కుటుంబ సభ్యులు క్రిమినల్ మైండ్తో రాజకీయాలు చేస్తారు. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. కల్వకుంట్ల కుటుంబ సభ్యులు క్రిమినల్ మైండ్తో రాజకీయాలు చేస్తారని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఆరోపించారు. ఈరోజు అసెంబ్లీ ఆవరణలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, 10 ఏళ్లు బరితెగించిన అధికార పక్షాన్ని చూశామని, నిరసనలు చేస్తే అరెస్టులు, హౌస్ అరెస్టులు చేసేదని, నాడు ఒక అప్రకటిత ఎమర్జెన్సీగా ఉండేదని, ఇప్పుడు అవే మూకలు బరితెగించిన ప్రతిపక్షాన్ని చూస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్కడ అరెస్ట్ అవుతానో అని ఢిల్లీ పెద్దలతో బేరసారాలకు కేటీఆర్ వెళ్లాడని ఆరోపించారు. ఖలిస్తాన్ ఉగ్రవాదులతో దేశానికి ఎంతటి ప్రమాదముందో కల్వకుంట్ల కుటుంబంతో కూడా తెలంగాణకు అంతే ప్రమాదం ఉందన్నారు. ఫార్మసిటీ కోసం మీ హయాంలో 12,000 ఎకరాలను సేకరించారని, అప్పుడు మీకు కాంగ్రెస్, బీజేపీ సహకరించాయని గుర్తు చేశారు. కానీ అధికారుల మీద ఎవరూ దాడి చేయలేదని స్పష్టం చేశారు. కుట్రపూరితంగా కలెక్టర్ మీద హత్యాయత్నం జరిగిందని, ఈ కుట్రకు ప్రధాన సూత్రధారి కేటీఆర్ అని తేలిందని ఆయన ఆరోపించారు. భూసేకరణ ఇంకా పూర్తి కాలేదని, అప్పుడే సీఎం కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ప్రజలు ఆదరిస్తే మరోసారి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందని కేటీఆర్ తెలుసుకోవాలని, ఇప్పుడే నీ రాజకీయ జీవితం అయిపోలేదని హితవు పలికారు. తెలంగాణ రాజకీయాల నుంచి భవిష్యత్తులో కల్వకుంట్ల కుటుంబం కనుమరుగవుతుందని ఆయన స్పష్టం చేశారు. వచ్చే 10 ఏళ్ల తర్వాత మరో ప్రతిపక్ష పార్టీ అధికారంలోకి రావచ్చు, కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఎప్పటికీ అధికారంలోకి రాదని కరాఖండిగా తేల్చి చెప్పారు. యశోద హాస్పిటల్తో మీకున్న బంధం ఎవరికీ తెలియదని సూటిగా కేటీఆర్ను ప్రశ్నించారు ఎమ్మెల్యే. అర్బన్ మినిస్ట్రీగా ఉన్నప్పుడు ఏ ఫైల్స్ చకచకా కదిలించారో తెలియదా అని ప్రశ్నించారు. ప్రజలు మెచ్చిన రీతిలో ప్రతిపక్ష పాత్ర పోషించాలనే ఇంగిత జ్ఞానం కూడా కేటీఆర్కు లేదని, అధికారుల మీద దాడి చేయించే నీచ రాజకీయాలు చేయాలని కేటీఆర్ చూస్తున్నారని మండిపడ్డారు. రైతులను రెచ్చగొట్టడమే కేటీఆర్, నరేందర్ రెడ్డి పని అని, వారి కుట్రలను బయటపెడతామని, నరేందర్ రెడ్డి వెనుక ఎవరున్నారో కూడా తేలుస్తామని ఆయన హెచ్చరించారు. కొడంగల్ లాంటి వెనుకబడిన ప్రాంతానికి పరిశ్రమలు తీసుకురావడం తప్ప అని ప్రశ్నించారు. కొడంగల్ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కల్పించవద్దా అని ప్రశ్నించారు. మీ తొలి వార్తా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
పార్టీ కార్యకర్త నాయకులతో మాట్లాడినాక పార్టీ కార్యకర్త ఏం చేసిండు అనేది ఈరోజు ఇన్వెస్టిగేషన్లో తేల్చబోయే అంశం. పార్టీ కార్యకర్త మాట్లాడవచ్చు, కానీ మాట్లాడిన తర్వాత వచ్చి కలెక్టర్ మీద హత్యా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఎవరికైనా కేటీఆర్ మీదకి అనుమానం పోతుంది.
బీఆర్ఎస్ హయాంలో కూడా భూసేకరణలు చేసినారు, కానీ ఎక్కడ కూడా అంత పెద్ద మల్లన్న సాగర్లో కూడా చేసినాం, ఎవరి మీద ఒక చేయి వేయలేదు, కేసులు పెట్టలేదని చెప్పి చెప్తున్నాడు. ఇవాళ ఏమో అందరినీ థర్డ్ డిగ్రీ ఉపయోగించారని చెప్పి రైతుల పైన
మల్లన్న సాగర్ మీద రైతుల మీద కేసులు పెట్టలేదా? ఏం మాట్లాడుతున్నారు బ్రదర్? ఎంతమంది మీద కేసులు పెట్టిండ్రు? అసలు ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళనిచ్చిండ్రా ప్రతిపక్ష నాయకులను? భూసేకరణకు వదిలేయండి, ఒక మంత్రి కేటీఆర్ వెళ్తున్నాడు హైదరాబాద్ నుంచి అంటే మొత్తం రూట్ అంతా గృహ నిర్బంధనం చేసిన దాఖలాలు లేవా? ఎన్నో వందల సార్లు చేసిండ్రు. కేసీఆర్ అయితే కిందకి వెళ్ళిపోడు, ఆయన పైకి వెళ్ళిపోతాడు. కానీ కేటీఆర్ పోయినప్పుడు బయటికి వెళ్ళనిచ్చిండ్రా? ప్రజాస్వామ్యవాదులను కావచ్చు, సివిల్ సొసైటీ వాళ్ళని కావచ్చు, ప్రతిపక్ష పార్టీలను కావచ్చు, లేదా ఎవరైనా ఉద్యోగస్తులు ఏదైనా ధర్నా చేస్తే కావచ్చు, ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్లకుండా లోపల గృహ నిర్బంధం ఎంతమందిని చేసిండ్రు? మమ్మల్ని ఎన్నిసార్లు గృహ నిర్బంధం చేసిండ్రు? అవన్నీ మర్చిపోతే ఎట్లా బ్రదర్?
సార్, మీరు పూర్వం కొనసాగిన పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా 10 ఏళ్ల తర్వాత? మీరు పూర్వం కొనసాగిన పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా ప్రస్తుత సిచ్యువేషన్?
పూర్వం కొనసాగిన పార్టీ అంటే ఏది? బీఆర్ఎస్?
బీజేపీ.
ఇప్పుడు ఈరోజు ఒకటే, బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ చరిత్రలో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాదు, ప్రజలు రానియరు.
పెండింగ్ సోదరులు.
మీ బంధం ఎవరికి తెలియదు? మిగతా ఎన్నో కార్పొరేట్ సంస్థలతోటి చట్టాపట్టాలు వేసుకొని మీరు తిరిగినాయి తెలియదా? హైదరాబాద్లో ఏ ఏ రియల్ ఎస్టేట్ కంపెనీల్లో మీ పెట్టుబడులు ఉన్నాయి? ఏ ఫైల్స్ మీరు అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఉంటే ఆగ మేఘాల మీద ఎవరెవరు ఫైల్స్ క్లియర్ అయినాయి అనేది మాకు తెలియదా? అవన్నీ కూడా మళ్ళా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదేదో చేస్తుంది అన్న లెక్కన మీరు మాట్లాడడం చూస్తే గురువింద గింజ సామెత ఈరోజు గుర్తుకొస్తా ఉంది. ఒక హితుడిగా నేను కోరేది ఒకటే కేటీఆర్ గారిని, ప్రపంచం రేపు ఏమి అంతమైపోదు, మీ రాజకీయం రేపటితోటే అయిపోదు. హుందాగా మేము చేసే తప్పులను ఎత్తి చూపుతూ ప్రజలకు మెచ్చిన రీతిలో ప్రతిపక్ష పాత్ర పోషించు, అంతేగాని అధికారుల మీద దాడులు చేయించి వాళ్ళ మీదకి మీ కార్యకర్తలు నాయకులను ఉసిగొల్పి అవి ఇన్వెస్టిగేషన్లో బయటికి వచ్చిన తర్వాత బరితెగించి మేము ఇట్లనే చేస్తాం, ఏం చేసుకుంటామో చేసుకో అనేది నీచమైన రాజకీయానికి పరాకాష్ట. కాశ్మీర్లో కూడా ఉగ్రవాదులు ఇట్లనే చేసేటోళ్ళు. అక్కడ పారామిలిటరీ ఫోర్సెస్ మీద, మన సైనికుల మీద దాడులు చేసేటోళ్ళు. మంచి చేయడానికి గ్రామాల్లో పోతే కూడా అల్లరి మూకలు రాళ్ళేసి కొట్టి, సేమ్ తెలంగాణలో బీఆర్ఎస్ ప్రేరిత కల్వకుంట్ల కేటీఆర్ ప్రోద్బలంతో కుట్రతోటి అటువంటి ప్రయత్నమే మళ్ళా తెలంగాణలో జరుగుతూ ఉంది. కాబట్టే మీరు కాశ్మీర్ టెర్రరిస్టుల కంటే అధ్వానమైన రాజకీయం చేస్తున్నారు. ఖలిస్తాన్ ఉగ్రవాదులను మించి తెలంగాణలో అస్థిరత్వానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు ఇది గమనిస్తా ఉన్నారు. మిమ్మల్ని రాజకీయంగా శాశ్వతంగా బొంద పెడతారు మీరు ఇట్లనే ఇటువంటి నీచమైన రాజకీయాలు చేస్తే.
మా పార్టీ కార్యకర్త మాతో.